ఏం పేరు మేడం మీ పేరు?
జాటోత్ సుమలత,
సుమలత. ఏ పోస్ట్ వచ్చింది మీకు?
ఎంపీఓ.
ఎంపీ. ఎట్లా అనిపిస్తా ఉంది మీకు? ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు? ఎట్లా?
చాలా హ్యాపీగా ఉన్నా.
ఉమ్,
నేను ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుండి ఉన్నా.
ఉమ్,
ఇంతకుముందు ఎస్ఐకి ప్రిపేర్ అయ్యా.
ఉమ్,
ఎస్ఐ లాస్ట్ కట్ ఆఫ్లో పోయింది.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ అదే కాన్ఫిడెంట్ తోటి మళ్ళీ చదివిన, ఎంపీఓ వచ్చింది.
ఉమ్, ఉమ్,
త్రీలో కూడా సెలెక్ట్ అయ్యా.
ఉమ్, గ్రూప్ త్రీలో కూడా సెలెక్ట్ అయ్యారు.
గ్రూప్ త్రీ సెలెక్ట్ అయ్యా.
అంటే ఎట్లా ఉండేది మేడం మీ ప్రిపరేషన్? ఎలా ఉండేది? ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
చాలా కష్టపడ్డాను. ఎలా అంటే ఒక ఒక జాబ్ పోయిన తర్వాత దాన్ని అక్కడితో వదిలేయకుండా పేరెంట్స్ పేరెంట్స్ వాళ్ళ ఏమంటారు పేరెంట్స్ వల్ల సపోర్ట్ చేస్తూ చాలా కాన్ఫిడెంట్గా చదివిన.
ఉమ్, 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 ఉమ్. సపోర్ట్ చేసి ఉమ్, ఉమ్,
మా డాడీ ఫార్మర్, జాబ్ కొట్టాలి ఎట్లయినా సరే, కూతురు బాగా చదవాలి, చాలా కష్టపడి చదివిన జాబ్ కొట్టాలనుకున్నా కొట్టిన.
ఉమ్, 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 ఉమ్. అయితే గతంలో వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో బీఆర్ఎస్, చాలా నోటిఫికేషన్లు వాళ్ళ దగ్గర క్యాన్సిల్ అయినాయి. ఈ గవర్నమెంట్ స్టాండ్ తీసుకొని జాబ్స్ ఇస్తా ఉన్నారు. సో ఏం చెప్పదలుచుకున్నారు మీరు గవర్నమెంట్?
ఇంతకుముందు కేసీఆర్ ఆ టైంలో అయితే ఆల్మోస్ట్ నోటిఫికేషన్స్ ఇచ్చారు, కానీ అంత లీడ్ తీసుకోలేదు.
అవును.
బట్ ఈ revanth reddy కే సీఎం అయిన తర్వాత మా ఫ్యామిలీలో ఫస్ట్ ఈ పోస్ట్ రావడం చాలా అంటే బాగా అనిపిస్తుంది. కొంత revanth reddy చలువ వల్ల ఓన్లీ ఎంప్లాయ్మెంట్స్కే ప్రిఫర్ చేయడం బాగా అనిపిస్తుంది.
Thank you. ఏం పేరు అన్న మీ పేరు?
రామకోటి.
ఉమ్. ఏ మీ పాపకి ఏ పోస్ట్ వచ్చింది మీ పాపకి?
పోస్టు సంగతి నా
ఆ, సో ఎట్లా చదివేది మీ పాప? ఎట్లా ఉండేది?
మంచిగా చదివి
ఉమ్. అంటే చదివేటప్పుడు ఆ, ఎట్లా అనిపించేది మీకు? అంటే మీరు దగ్గర ఉండి చూసేటోళ్ళు కదా, అంటే పాప చదువుకున్నప్పుడు అంటే రాత్రి పగలు ఎట్లా అంటే ఏ- ఎట్లా ఉండేది మీకు?
మంచిగా ఉండే, మంచిగా కష్టపడి చదువుకుంటారు.
ఉమ్. అంటే ఏమనుకునే వాళ్ళు మీరు? ఆ చిన్నప్పటి నుంచి పాపను పెంచారు కదా, ఏమనుకుని ఆ, అంటే
చదివాలా, జాబ్ రావాలా అని చదివిస్తాను.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతాను మీ పాప?
రెండు మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి. ఫస్ట్ ఏమేమి జాబ్లు వచ్చినాయి? ఇదేనా లేకపోతే ఇంతకుముందు ఏమైనా?
అంతకుముందు ఎస్ఐ అంటే రాలేదు, ఇప్పుడు వచ్చింది.
ఉమ్. అ- ఇప్పుడు ఇది వచ్చింది. ఉమ్. ఎట్లా అనిపిస్తా ఉంది మీ పాపకి జాబ్ రావడం? మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
మంచిగా సంతోషంగా ఉంది.
ఉమ్. సో ఏ- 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 ఎంత సంతోషం ఉంది? సంతోషం మంచిగానే ఉంది అంటున్నారు కానీ ఎంత సంతోషం అనిపిస్తా ఉంది?
సంతోషం అంటే ఇక మంచిగా సంతోషంగా ఉంది.
ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.